ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం గీతాసారం గురించి డిస్కస్ చేస్తున్నాం. అందులో నేను మనం ఏం మాట్లాడుకున్నాం? ఆత్మ అనేది రూపం లేదు, అది అసలు ఎలా, I mean అది అసలు ఏం చేస్తుంది ఏంటి డిస్కస్ చేసాం. ఈరోజు కంటిన్యూషన్. అద్దంలోకి చూస్తే తన రూపం తనకు కనపడినట్లే ఆత్మలోకి చూడగలిగితే ఇంద్రియాలు, విషయాలు, that means దానికి సంబంధించిన ఏం చేస్తాయి ఏంటి అన్నట్టు పంచమహాభూతాలు అన్నీ కూడా కనిపిస్తాయి. ఆత్మ అన్నది రూపం లేనిదని నిన్నే మనం మాట్లాడుకున్నాం. దానికి ఒక ఆకారం అనేది ఉన్నదని. మరి ఇక్కడేంటి, అద్దంలోకి చూస్తే మన రూపం మనకు కనపడ్డట్టు ఆత్మలోకి చూడగలిగితే, అంటే నిన్ను నువ్వు తెలుసుకోగలిగితే అన్నట్టు, అసలు నీ ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అంటే నువ్వు తెలుసుకోగలిగితే, అండ్ నువ్వు అసలు ఏంటి అన్నది నువ్వు చూడగలిగితే చాలు. అప్పుడు ఏముంటాయట, ఇంద్రియాలకు సంబంధించి, వాటి చేసే పనులకు సంబంధించి, పంచమహాభూతాలకు సంబంధించి అన్నీ కూడా నీకు కనిపిస్తాయి. మనస్సు, బుద్ధి, అహంకారం, అవ్యక్త పురుషుడు, ఈ అన్నింటి జ్ఞానం ద్వారా సంసారం పైన చెప్పిన ఏవైతున్నాయో అన్నింటి నుంచి కూడా నువ్వు అన్నవాడివి ఈ సంసారం నుండి ముక్తులు కావచ్చు, కావాలి కూడా. అంటే నీ మనస్సు, బుద్ధి, అహంకారం, అవ్యక్త పురుషుడు, ఈ అన్నింటి ద్వారా గనక నువ్వు గనక జ్ఞానాన్ని గనక పొందగలిగినట్టయితే సంసారం నుంచి నువ్వు విముక్తి పొందవచ్చు. ఏదో ఒక రోజు అవ్వాలి కూడా, అది తప్పదు. అంటే సన్యాస మార్గం పూర్వకాలంలో ఎలా ఉండేదంటే బాల్యం, తర్వాత బ్రహ్మచర్యం, తర్వాత గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థం, సన్యాసం అంటారు, లైక్ అలా. అందులో ఇప్పుడు ఎవరు కూడా ఈ వానప్రస్థాలు, సన్యాసాశ్రమం ఎవరు పాటించట్లా. పుట్టామా, చదువుకున్నామా, జాబ్ వచ్చిందా, పెళ్లి చేసుకున్నామా, అండ్ కాపురం, పిల్లలు, ఇవన్నీ మామూలు మనవరాలు, ఇవన్నీ ఇంకేదో రోజు పోతాం, ఇంకంతే. సన్యాసం లేదు, ఏమి లేదు, దీక్షల్లో ఏమి లేవు. సో ఇక్కడ ఏమంటున్నారంటే నువ్వు విముక్తుడు ఎప్పుడు అవుతావు? ఈ సంసార బంధాన్ని నుంచి బయటపడ్డప్పుడు. బట్ నీ బాధ్యతలు నెరవేర్చే బయటపడాలని గుర్తుంచుకోండి. ఇక అన్ని ఇంద్రియాలను కూడా మనసుతో అదుపులో గనక నువ్వు గనక తెచ్చుకున్నట్టయితే, కన్ను, నోరు, నువ్వు చూస్తావే, దేని మీద చూస్తావనిపిస్తా ఉంటుంది, దేని మీద చూడకూడదురా బాబు అని చెప్పేసి మన బయట వచ్చేసి రూల్స్ ఉంటాయి. అప్పుడు నువ్వేం చేయాలి, నీ మనసుతో కంట్రోల్ చేయాలి. అంటే ఇది పెడితే తినకూడదురా బాబు అని కంట్రోల్ చేయాలి. నీ మనసుతో ఇంద్రియాలను కనుక అదుపులో కనుక తెచ్చుకున్నట్టయితే అహంకారాన్ని అందులో స్థాపించి ఇంద్రియాలని కంట్రోల్లోని అహంకారాన్ని అందులో ఉంచేస్తున్నావు. ఇంకేంటి, దాన్ని నువ్వు రకంగా బంధించినట్టే. సో బుద్ధిలోను, బుద్ధిని ప్రకృతిలోను, ప్రకృతిని పురుషునిలోను, పురుషుని పరబ్రహ్మలోను విలీనం చేయాలి. సో ఇప్పుడు చెప్పేట ఆ వర్డ్ ఏదైతే ఉందో చాలా కీలకమైంది, నేను అందుకే రిపీట్ చేస్తున్నా. ముందు నీ ఇంద్రియాలని నీ మనసుతో అదుపులోకి తీసుకురావాలి. సో ఏది పడితే చేయటం కాదు, నీ మనసు ఏది చెప్తే అదే చేసేటట్టు. తర్వాత బుద్ధి అనేది ఉంది కదా నీది, సారీ అహంకారం ఉంది. ముందు ఇంద్రియాలను అదుపులోకి తెచ్చు, మనసుతో అలా ఇది చేసి, ఆ తర్వాత అహంకారాన్ని ఆ మనసు లోపట్ల ఆ ఇంద్రియాల మధ్యన ఉంచేయాలి. ఉంచి దానిని ఏం చేయాలి? అహంకారాన్ని వీడి బుద్ధితో ఉండాలి. ఆ బుద్ధిని ప్రకృతిలోను, ప్రకృతిని పురుషునిలోను, పురుషుణ్ణి పరబ్రహ్మలోను విలీనం చేయాలి. అప్పుడేమైంది? అప్పుడు ఆ జీవి అహం బ్రహ్మస్మి అనే జ్ఞాన జ్యోతిని పొందుతాడు. అహం బ్రహ్మస్మి అంటారంటే అంతా నేనే ఉన్నాను. ఎప్పుడు నువ్వు ఉంటావు? నీ మనసుతో నీ ఇంద్రియాలను కంట్రోల్ చేయాలి. ఆ తర్వాత నీ అహంకారాన్ని అందులో ఉంచాలి. ఆ తర్వాత నువ్వేమవ్వాలి? బుద్ధిని ప్రకృతిలో లీనం చేయాలి. అహంకారాన్ని బుద్ధిలో, అహంకారం అనేది ఇంకా ఎండ్ అయిపోతుంది అక్కడితో. బుద్ధితో ఏమైతే అహంకారం ఎండ్ అయిపోతుంది, బుద్ధి అనేది ఉంటుంది. దానిని వచ్చేటప్పటికి నువ్వేం చేయాలి? ప్రకృతిలో ఉంచాలి. ఆ ప్రకృతిని వచ్చేసి పురుషునిలో, పురుషుడు అంటే నీవే, అంతా తెలుసుకోవడం అన్నట్టు, ప్రకృతిలో మమేకం అవుతాం అన్నట్టు. ఆ తర్వాత పురుషుని పరబ్రహ్మలోను అవి విలీనం చేయాలి. అప్పుడు ఆ జీవి అహం బ్రహ్మస్మి అనే జ్ఞానజ్యోతిని పొందుతాడు. అప్పుడు ఈశ్వరుడు నువ్వు ఒకటే అన్నట్టు. అప్పుడు ఏదైతే మన శంకరాచార్యుడు చెబుతారో అద్వైతం అంటారో అది ఇదే అన్నట్టు. అహం బ్రహ్మస్మి అంటే అంతా నేనే ఉన్నాను, ఆ పరమాత్మ నేను వేరు కాదు, నాలో ఆ జ్యోతి ఉన్నది చూశారు, అందులో నా పరమాత్మ ఉన్నాడు, ఆ పరమాత్మే నాలో ఉన్నాడు, నాలో ఆ పరమాత్మ ఉన్నాడు అంటే అంతటా ఉన్నటువంటి ఆ పరమాత్మ నేనే కదా, అహం బ్రహ్మస్మి అన్నట్టు అర్థం. సో మీకు అర్థమని చెప్పేసి భావిస్తూ ఉన్నా. ఈరోజు ఇక్కడ తాపున, రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.